మనకి మోకాల నొప్పులు చిన్న పిల్లల దగ్గర నుంచి మోకాల నొప్పులు చూస్తూ ఉన్నాం మరి ఈ మోకాల నొప్పుల్ని ఎలా తగ్గించుకోవాలి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు బిఏ వెంకటస్వామి గారు ఆయుర్వేదం డాక్టర్ తను అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం నమస్తే డాక్టర్ మోకాల నొప్పులు మనకి ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా చిన్న పిల్లలలోనే చూస్తూ ఉన్నాం సో ఈ మోకాల నొప్పులు అనేవి ఎందుకు వస్తున్నాయి ఇంతకు ముందు ఎందుకులో ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటారు ఈ తినే ఆహారం వల్లనే కూడా అవి అవి కూడా వస్తాయి ఎందుకంటే మెయిన్ మనం తినే ఆహారమే ఆరోగ్యానికి కారణం ఆ తినే ఆహారంలో ఉన్నటువంటి లోపాల వల్ల దోషాల వల్లనే మనకి మోకాల నొప్పులు ఈ కీల నొప్పులు తర్వాత ఒబిసిటీ పెరగడం బరువు పెరగడం అనవసరంగా ఎక్కువ తినలేకపోయినా కూడా బరువు పెరిగిపోతారు అట్లా రావడం ఇవన్నీ ఉంటాయి కానీ వాటికి మనం అవి కనపడగానే వాటికి చేసుకుని త్వరగా జాగ్రత్తగా ఉంటే మళ్ళీ రావు ఒకళ్ళ నొప్పులు ఏమి రావు దానికి మేము మేము మందులు ఇస్తాము మాత బ్రహ్మ రాక్షనే మాంతలు చేసి పెడతాం అది ఒక నెల రెండు నెలలు వాడితే చాలు నొప్పులు చెప్పులు అన్నీ పోతాయి ఇప్పుడు ఏజ్ ఖర్చులు లేకుండా వస్తున్నాయి నొప్పులు చిన్న ఏజ్ వాళ్ళకి ఇరవై ముప్పై ఏళ్ళ వాళ్ళకి కూడా నొప్పులు వస్తున్నాయి కాదు నొప్పులు రాకూడదు కదా అవును అందువల్ల మరి ఇట్లా మందులు వాడుకోవచ్చు లేదు ఇవన్నీ అవసరం మేము ఏదన్నా మూలికలు విధానంగా వాడతామంటే ఇప్పుడు చెప్తే ఇందాక అతిబల అని అతిబల అంటే దాన్ని ముద్రబెండ అంటారు చత్తురి బెండ అంటారు బొట్ల బెండ అంటారు వినిపి చెట్టు అంటారు ఈ పేర్లు ఉన్నాయి ఆ చెట్టు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది దొరకది ఏమి కాదు అలా ఆశలు తింటే దానివల్ల ఈ నొప్పులు రావు షుగర్ రాదు ఒబిసిటీ రాదు ఏది రాదు అంత పని చేస్తుంది అలాగే అలాగే తర్వాత ఇది నల్లేరు అంటారు ఓకే ఇది ఎంత మెత్తగా ఉందో దీని పేరు సంస్కృతంలో వజ్రవల్లి ఓకే వజ్రముతో సమానమైంది దీన్ని పొడి చేసుకొని సంవత్సర తింటే ఈ ఎముకలు యాక్సిడెంట్ అయినా ఎవరికి ఎరగవు ఓకే అంత గట్టిపడతాయి ఎముకలు గట్టిపడతాయి ఇది కుర్చీలు పడుతుంటారు పైలు మోడలు వాళ్ళంతా వాడతారు ఇది కాబట్టి ఇటువంటి మూలికలు చాలా ఉన్నాయి మనకు ఓకే అవన్నీ వాడాలంటే ఎవరు మేము ఎక్కడ పోతాం ఎక్కడ తెచ్చుకోవాలి ఏం కదా అని చెప్పి అంటారు అందువల్ల అవి ఇస్తాం ఈ నెల రెండు నెలలు తగ్గిపోతాయి తర్వాత తర్వాత జాగ్రత్త ఉండాలి ఇప్పుడు ఎప్పటికీ మళ్ళీ ఇప్పుడు వచ్చిందని మళ్ళీ రాకుండా చూసుకోవడానికి మనం జాగ్రత్త ఉండాలా ఈ మందు వల్ల ఒకసారి పోయిన రోగం మళ్ళీ రాదు ఓకే ఇప్పుడు ఆయుర్వేదం సిస్టమ్ ఏంటంటే ఒక మందు ఒక రోగానికి మందు తింటే పది రోగాలు నయం చేస్తుంది ఓకే అలోపతి ఏంటి ఒక రోగం మందు తింటే పది రోగాలు పుట్టిస్తుంది అవును కెమికల్ అది అందువల్ల దాని దీనికి చాలా తేడా ఎందుకు ఇప్పుడు చాలామంది ఈ సూపర్ స్పెషాలిటీ అని చెప్పి హాస్పిటల్స్ పెట్టి లక్షల లక్షలు బిల్లు ఎందుకో తెలియదు లక్షలు ఎందుకు ఇవ్వాలి ఒక పది ఒక రెండు మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు ఖర్చు పెట్టుకుంటే రోగం బాగా అది లేదు ఇప్పుడు ఆ పేరు చెప్పగానే వాడు ముందు బిల్లు లక్షల్లో ఉంటుంది రెండు వాళ్ళ దగ్గర పోతే ఏం చేస్తారు ముందు స్కానింగ్ అంటారు వాడు ఒక కూడా ఇవ్వడు స్కానింగ్ చేసినంత పదివేలు బిల్లు కట్టి ఉంటాడు ముందు ఆ రిపోర్ట్ రేపు చూసి చెప్తా పోమంటాడు మరి ఆయుర్వేదం అట్లా కాదు కదా అప్పుడప్పుడు చూస్తాం ఏం కాలు ఇచ్చేస్తాం అప్పుడే దాపిస్తాం ఇంట్లో కూర్చోగా అని చెప్తాం ఓకే మరి అలోపతి అట్లా కాదు కదా కానీ దాన్నే నమ్ముతారు ఎందుకంటే విధి లేక రెండవది ఆయుర్వేదం అంటే చాలామందికి తెలియదు ఇప్పుడు జనరేషన్ వరకు చాలామందికి తెలియదు నాలుగు వందల సంవత్సరాల నుంచి ఇది తొక్కబడింది అక్కారు ఇంగ్లీష్ ప్రభుత్వం ట్రీట్మెంట్ వచ్చిన తర్వాత తొక్కేశారు అందువల్ల ఆయుర్వేదం ఇప్పుడు ఇప్పుడు కాస్త ప్రజలు నమ్ముతున్నారు వస్తున్నారు దానికోసం ఇప్పుడు ఏం చేశారు మారుమూల ఆయుర్వేద డాక్టర్లు అందరినీ పట్టుకోవడం వేయడం బెదిరించడం చేస్తున్నారు ఇప్పుడు ప్రభుత్వం సపోర్ట్ లేదు ఈ అలోపతి వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు సపోర్ట్ చేస్తారు ఇలాగైపోయింది ఆయుర్వేదం కనుక ఆయుర్వేదంలో ఉన్న సుఖం దాంట్లో ఉన్నంతమంత ఈజీగా మనకు డబ్బు ఖర్చు కాకుండా ఇప్పుడు డెలివరీ కేసు అంటే హాస్పిటల్ వేయలేదు ఆ రోజుల్లో పొలాలు తొమ్మిదో నెల వచ్చే వరకు పొలాల్లో పని చేసేవాళ్ళు నొప్పులు వచ్చే అప్పుడు ఇంటికి వచ్చేవాళ్ళు ఇంటికి వచ్చే అప్పుడు డెలివరీ చేసేవాళ్ళు అక్కడ ముసలమాన్లు ఉండేవాళ్ళు వాళ్ళు ఈజీగా చేసేవాళ్ళు ఏమీ లేదు మేక పింటికలు ఉన్నాయి కదా మేక పింటికలు నెయ్యి బాగా కరిగించి దాంట్లో బాగా ఫిష్కేసి ఒక గ్లాసుడు తాగించే నొప్పులు చూడ తగ్గిస్తారు అలాగే ఐదు నిమిషాల పిండి బయటకు వస్తుంది నొప్పులు ఈ ఏమీ ఏమి లేదు ఆపరేషన్ లేదు ఏమి లేదు అంత ఈజీ చేసేవాళ్ళు ఆ పద్ధతులన్నీ ఉన్నాయి ఇప్పుడు చేస్తారా చేయ కొంచెం ఇంకా కడుపునే ఏందంటే హాస్పిటల్ వద్ద అప్పుడే ఎందుకంటే నెల నెల పోవడం చెకప్ చేసుకుని ఏముంటుంది చెకప్ చేసుకోవడానికి తప్పు కదా అలవాట్లు లేని అలవాటు తీసుపెట్టుకోవడం పునర్వాదాన్ని ఎక్కువ చేసుకోవడం ఇప్పుడు వాడు ఒకదానికి రెండవ తగ్గుతుంది అలపతి ఒక మా ఎన్ని చిన్నప్పుడు వేసుకుంటే కడుపులోకి పోతుంది ఓకే కాబట్టి అలా కొద్దిగా జనాలు మారాలి తెలుసుకోవాలి ఆయుర్వేదం గురించి మీకు ఇలాంటి పుస్తకాలు ఇరవై పుస్తకాలు రాశాను నేను ఆయుర్వేదంలో చదవాలి అలాంటి పుస్తకాలన్నీ చదవాలి నాటు వైద్యం నాటు వైద్యం అంటే నాటు కాదు నాటి వైద్యం మధ్యలో టీవీ ఉంది నాటు వైద్యం కాదు నాటి వైద్యం అట్లా అర్థం రాశాం రాసా అన్ని చిట్కా వైద్యాలు ఈ పుస్తకం ఒకటి ఉంటే చాలు డాక్టర్ అవసరం లేదు అది చదువుకొని మీరు ఇంట్లో చేసుకోవచ్చు అవసరమే లేదు బాధపడే అవసరం లేదు ప్రతి దానికి ఉన్నది దాంట్లో ప్రతి రోగానికి ఉంది అలాగా మనుషులు కొద్దిగా ఓపికతోటి ఆయుర్వేదాన్ని ఫాలో కావాలి అయితే ఎంత సుఖం మూలికలతోటి మూలికలు అన్ని దే సృష్టిలో దేవుడు మనకి ఎన్ని ఇచ్చాడు అవును అవన్నీ వాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాలా మనకి ఏ రోగం రాదు మోకాలు నొప్పులు ఉన్నవాళ్ళు ఏం తీసుకుంటే వాళ్ళకి తొందరగా మొక్కలు వాళ్ళకి సొంఠి మెంతులు ఓమ్ ఈ మూడు సమప సమపాలు పొడి చేసుకుని దగ్గర పెట్టుకోవాలి ఆ పొడిని పొద్దున సాయంత్రం వెన్న నెయ్యి తేనె దేనితోనే తినొచ్చు దేనితోనైనా కలుపుకొని తినచ్చు అట్లా నెల రెండు నెలలు తింటే నొప్పులు గిప్పులు అన్ని పోతాయి ఏముండవు ఓకే మేము వాళ్ళే వాడుకోవచ్చు చెప్తాము ఇట్లా ఫ్రీగా మీరు చేసుకోండి చెప్తాం లేదా చేత కాకపోతే రండి దగ్గరండి మేము మందిస్తాం